ఏం పేరే?
రమేష్.
రమేష్. ఏం చేస్తుంటారు రమేష్?
లేబర్ పని చేస్తుంది.
లేబర్. మరి ఇవాళ ఎందుకు పోలేదు లేబర్ పనికి?
పని దొరకలేదు, పోలేదు.
పని ఎన్ని రోజులు దొరకలే?
ఏ రెండు మూడు రోజులు అవుతుంది దొరకలేదు.
అంటే ఎందుకు దివాళీ ఎంజాయ్ చేస్తున్నావా?
ఏం దివాళీ ఎంజాయ్ ఏం లేదు, పని దొరికితే పోదాం అనుకున్నాం కానీ దొరకలేదు.
సరే, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి తెలుసు కదా నీకు. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు ప్రధాన పార్టీలుగా నిలబడుతున్నాయి, కొట్లాడుతున్నాయి. ఈ మూడిట్లా ఏది వచ్చే ఛాన్స్ ఉంది?
నాకు టీఆర్ఎస్ గెలిస్తే మంచిగా ఉండదు అనుకో.
టీఆర్ఎస్ గెలిస్తే మంచి. ఎందుకు టీఆర్ఎస్ గెలిస్తే మంచిది అనుకుంటున్నావు?
టీఆర్ఎస్ చాలా పనులు చేసింది, అందుకని మంచి గెలిస్తే.
అంటే చాలా పనులు అంటే ఏం చేసింది
ఏమంటే రైతు బంధు కరెక్ట్ టైంకి వేస్తుండే, మళ్ళా ఈ ఇంటింటి నల్లలు కూడా ఇచ్చింది, అన్ని పనులు చేసింది. రైతు రెండు లక్షల రుణమాఫీ చేసింది. మళ్ళా రైతులకి యూరియా మందులు ఇచ్చేటి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా తిప్పలైంది. యూరియా మందు కూడా కరెక్ట్ టైంకి రైతులకి ఇవ్వలేదు. చాలా తిప్పలు ఉంది కాంగ్రెస్ వచ్చినప్పుడు.
కాంగ్రెస్ వస్తుంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి మన నవీన్ యాదవ్ గారిని నిలబెట్టింది కాంగ్రెస్. మరి నవీన్ యాదవ్ మనిషి మంచోడు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఈ కాంగ్రెస్ వస్తే ఆ మనిషి నవీన్ యాదవ్ మంచి పనులు చేసే చేయొచ్చు కదా ఆయన.
ఏం లేదు, కాంగ్రెస్ నుంచి ఆయన గెలిస్తే ఏం మంచి పనులు చేస్తాడని ఏం లేదు.
మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు ఉన్నారు. మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం లేదు. మరి ఆమె గెలిస్తే ఆమె గెలిస్తే చేస్తుంది అనుకుంటున్నారా? మరి నవీన్ యాదవ్కి రాజకీయ అనుభవం ఉంది, ఇంత ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు నిలబడి కంటెస్ట్ చేసిన అనుభవం ఉంది, వాళ్ళ రాజకీయ కుటుంబం అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఆయన గెలిస్తే చేస్తాడు అని కొంతమంది, మాగంటి సునీత గారు రాజకీయ అనుభవం లేదు, ఆమె గెలిస్తే ఎట్లా అని కొంతమంది అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
ఆయన ఎన్నిసార్లు ఎక్కడ పోటీ చేసినా ఆయన ఓడిపోయింది, గెలిచే అవకాశం అయితే లేదనుకుంటున్నాను నేను. టీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నాను, ఇక్కడ
అయితే మాగంటి సునీత గారు డెఫినెట్గా చేస్తారు అనుకుంటున్నారు.
అన్నట్టుగా గెలుస్తుంది అనుకుంటున్నాను.
ఓకే, మరి ఇప్పుడు బీజేపీ నుండి లంకాల దీపక్ రెడ్డి గారికి సీట్ ఇచ్చారు, మరి ఆయన గురించి ఏమంటారు
ఆయన ఇక్కడ గెలిచే పరిస్థితి లేదు.
సార్? ఇంకో లాస్ట్ అండ్ ఫైనల్ మాట, ఇక్కడ సల్మాన్ ఖాన్ అని చెప్పేసి ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ పెద్ద మనిషి పేరు వినిపిస్తుంది.
బీజేపీ
ఆయన అందరికి గరీబోళ్ళకి బియ్యము అవే ఇస్తుండని చెప్పేసి, ఆయన గురించి మీకు ఏమైనా తెలుసా?
ఆయన గురించి ఏం తెలియదు అన్న మనకి, ఆయన పేరు ఏం లేదు మనకి.
ఇంతవరకు ఆయన పేరేం లేదా? పక్కనే మీ బోరబండలనే ఉంటాడు సైట్ వన్లా.
కానీ ఆయన ఇక్కడ కనిపించింది లేదు మాకు.
లేదు, ఇక్కడ ఏం రాలేదు ఇంతవరకు.
ఇక్కడ లేవరట కూడా రాలేదు.
డన్ డన్. సో లాస్ట్కు మాట చెప్పు, ఏ ఏ పార్టీ గెలుస్తుంది?
టీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నాను.